సమంతతో విడిపోయాక నాగ చైతన్య మళ్ళీ ప్రేమలో పడ్డారా? అవుననే ప్రూవ్ చేస్తోంది ఈ ఫోటో. పోయిన ఏడాది అక్కినేని నాగ చైతన్య, సమంత విడిపోయినట్టు సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్ అందరికీ తెలియజేశారు. వీరిద్దరూ విడిపోవడానికి కారణాలు మాత్రం ఇప్పటికీ బయటకు రాలేదు. అయితే నాగ చైతన్య మాత్రం విడాకులైన వెంటనే ప్రేమలో పడ్డట్టు సమాచారం. గూఢచారి హీరోయిన్ శోభితా ధూళిపాళ్ల, నాగ చైతన్య ఒకరినొకరు ప్రేమించుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. శోభిత మన తెలుగమ్మాయి, తెనాలిలో పుట్టారు. ప్రముఖంగా హిందీ సినిమాల్లో ఎంతో పాపులర్ నటి. Naga Chaitanya custody cinema shooting పూర్తి చేసుకుని లండన్లో వెకేషన్కి వెళ్లారు. నాగ చైతన్యతో పాటు శోభిత కూడా లండన్లో వెకేషన్కి వెళ్లారు. వీరిద్దరూ లండన్లో ఉండగా కొంతమంది ఫ్యాన్స్ వీరికి ఫోటో తీసి ఇంటర్నెట్లో పోస్ట్ చేశారు. ఈ ఫోటోలు చాలా వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలతో వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారన్న వార్త మరింత బలపడింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching the video. Please subscribe to Cinema Pichollu.